ఫ్రెండ్స్, మొన్న కొంచెం చికెన్ పచ్చడి ఫస్ట్ టైం పెట్టాను. అయితే బాగా కుదిరింది, చాలా బాగా వచ్చింది. ఈరోజు నేను
ఇంక మొదలు పెట్టిందమ్మా, ఇంక మొదలు పెట్టింది సోది. వంటలు రావు పాడు రావు కానీ ఇంకా నాకే వచ్చు, ఇంకా ఎవరు నాకంటే మంచిగా చేయరు అన్నట్టుగా చెప్పుకునిద్ది.
చికెన్ పచ్చడి కొంచెం వేసుకొని నవిలాను. అంటే అది పెట్టకూడదు కదా, అది తిన్నాను. చికెన్ స్మెల్ వచ్చింది.
సరే సరే తింటాను, ఇంక నీ వాగుడు ఆపేసాయి. ముందు నువ్వు పెద్ద తోపులాగా ఫీల్ అవుతావు, నీకు ఏం వంటలు రావని నేను చెప్తే వాళ్ళకి అర్థమైపోయిద్ది. నువ్వు కొంచెం ఆపే.
తెలీదు. అబ్బా చెబితే అర్థమైద్దా అని. అర్థం అవుతుంది, మీకు తెలియదు వీడి గురించి. ఇప్పుడు చికెన్ తిన్నామే అనుకో, పెట్టాలా బుడ్డయ్యకి? పచ్చళ్ళు అవి పెట్టకూడదు కదా. ఇంకా అది కోపం వచ్చింది, ఎందుకు బెటర్ నాకు. చెవులు వేసుకొని బిల్డప్ ఎక్కువ. గోంగూర పప్పు, ఎగ్, నెయ్యి కూడా వేయాలి ఈ బాబుకి. కొంచెం నెయ్యి కూడా పెడితే తింటాడు.
కొట్టుకో నీ డబ్బాలు నువ్వు కొట్టుకో, నేను అవి పెట్టాను ఈ పెట్టాను అని. అంతా ఉత్తిదేనండి. పప్పు అస్సలు బాగలేదు, ఉప్పు ఎక్కువైంది.
ఫ్రెండ్స్, ఈ దసరా సెలవులు ఏమో కానీ నిజంగా అస్సలు నాకు అస్సలు రెస్ట్ ఒక్కరోజు కూడా లేదు.
అవునవును, రెస్ట్ లేకుండా పాత గుడ్లు పరా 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 మనిషి ఇంచే పనిలో ఉంది. రెస్ట్ లేదంట రెస్ట్. నీ అంకమ్మ నువ్వు నీ మాటలు.
అయ్యో నిజం రా, మీకు చెప్పానని కోపంతో తింటున్నాడు. అబ్బో అబ్బో అబ్బో.
ఇంక నువ్వు మాట్లాడటం ఆపేయి, బర్రె గొంతేసుకొని అబ్బో అంట. మే అక్క, ఇక్కడేం చేస్తున్నావే నువ్వు? అన్నం తింటున్నావు కదా, ఇంతకు నువ్వేం తింటున్నావే? కొంచెం టేస్ట్ చూపించు నీ అన్నం. ఏ నీది బాగుందే పప్పన్నం.
ఆహా. తోటకూర కాదు, గోంగూర పాప.
ఏ పిల్లకి తోటకూరకి గోంగూరకు కూడా తేడా తెలియదులే, ఏం చేస్తాం, పిల్ల బచ్చాయి అయిపోయింది. దీన్ని గోంగూర పప్పు అంటారే.
ఇంగరా వద్దులే మంగ పెట్టకమ్మా, నేను పెడతాలే, వద్దులే, నేను మజ్జిగన్నం పెట్టేస్తాను. పదా. ఇందాక కూరన్నం కూడా అంతే తిన్నాడు కదా, ఇప్పుడు మజ్జిగన్నం తెచ్చాను.
మజ్జిగన్నం తింటాడు ఇప్పుడు ఎదవ దొంగోడు. తింటరా మీ మీద చెబుతా సాడీలు. వీడు మంచోడు కాదండి, వీడు చండాలపోడు, వీడు చెడ్డు. మరి సరే తిను, వాళ్ళు కూడా నిన్ను గుడ్డు అనుకుంటారులే. ఓకే తిను. ఫ్రెండ్స్ వాడు మంచోడేనండి. ఈ వీడియో కొద్దిసేపు మాత్రమే. మంచోడు కాదు, పాడు కాదు, దొంగ నా కొడుకు. మంచోడు కాదండి, చెడ్డోడు. Cute boy. మజ్జిగ బువ్వ బాగా తింటాడు, ఇష్టం. అది చూడండి. అరే ఇష్టం అనగానే లేచిపోవాలా సోదోడా? ఈ సోదోడండి అనకూడదు కానీ. రేయ్ రేయ్ రేయ్, చి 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 చి. ఎంత సోదోడో అంత సోదోడు, మంచోడు కాదు. మామూలుగా ఇదోయినోడు కాదు, పొగురోడు. ఏయ్ తూ, ఏమే ఏమమ్మా మజ్జిగన్నం తినటానికి? పొగురోడు కాదు, మంచోడు. మీలో ఎంతమందికి అర్థమైంది ఫ్రెండ్స్ వీడి గురించి? వీడియోలో చూడండి. అది కూడా మజ్జిగన్నం ఈడు అసలు మంచోడు కాదండు, చండాలపోడు, చెడ్డోడు, ఛీ తూ అక్కి. అసలు మంచోడు కాదు, లేకోడు, దొంగనా కొడుకు. రేయ్ ఛీ బయటపా దొంగనా కొడుక. బుద్ధి లేదు, బుద్ధి జ్ఞానం లేదు. అయ్యో ఏందమ్మా అదెంత పుత్తనాడు.
నువ్వు ఏదైనా కొనుక్కో, నేను చేసేది చేస్తా. నువ్వు తింటున్నావు అన్నావు కనుక నేను తిన్ను. నువ్వు చెప్పిన మాట వినేది చరిత్రలోనే లేదు శాండీ.
తిను తిను తిను. ఏందమ్మా?
ఏంటి నువ్వు తినమంటే నేను తినేది? నా తొక్క శాండీ కన్నా ఇక్కడ నీ అబ్బా తగ్గేదేలే.